మేడ్చల్ జిల్లానేనా?
తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఎక్కడ లేదండి ఆడిట్. అసలు ఏ జిల్లాలో కూడా ఆడిట్ సంఘాల మీద లేదు. అట్లాంటిది మా మేడ్చల్లో మా 13 ULBలలోనే ఎందుకు జరుగుతుందో అనేది కూడా మా క్వశ్చన్ సార్. అది కూడా మేము అడగడం జరిగింది. కొన్ని కొన్ని దగ్గరలో ఏదో జరిగింది అని వాళ్ళ మీద జరిగింది అనే దాని మీద మా 13 ULBలలో ఉన్న 8,000 సంఘాల మీద చేయడం కరెక్ట్ కాదండి. ఎక్కడైతే మీకు అన్యాయం జరుగుతుందో, ఎక్కడ సమస్య ఉందో, ఎక్కడ సంఘాల వాళ్ళు మీ దగ్గరకు వచ్చి మీరు బాధ పెట్టుకున్నారో వాళ్ళ దగ్గర చేయించండి సార్. ఒకవేళ మా దగ్గర చేయించడం మేము భయపడం సార్. ఎందుకంటే మీరు న్యాయంగా వచ్చి వాళ్ళ ఆడిటర్లను తీసుకొచ్చి మా మీద ఎంక్వైరీ పెట్టండి. ఎంక్వైరీకి వాళ్ళు ఉల్టా డబ్బులు పెట్టి అన్ని పెట్టి వాళ్ళ ఇది చేసుకోవడానికి కాదు కదా సార్. ఇదంతా తెలంగాణలో ఎక్కడ జరగంది ఇక్కడ జరగడం అన్యాయం కాబట్టి మేము కూడా అడుగుతున్నాం. అంతటి జరిగితే మా దగ్గర కూడా చేయండి, మాకు అభ్యంతరం లేదు.
ఇప్పుడు మీరు మేడ్చల్ జిల్లా అధ్యక్షులుగా ఇప్పుడు 2 మున్సిపల్ డబ్బులు కలెక్షన్ అయినాయి. దానిపైన మీరు కలెక్షన్ రిటర్న్ రావాలనుకుంటురా, అయింది అయిపోయింది ఇక్కడ ఆపేయాలనుకుంటురా?
లేదు సార్, మాకు అమౌంట్ రిటర్న్ రావాలి. సరే, ఆడిటర్లు కష్టపడ్డారు, చేసిర్రు కదా, వాళ్ళకు ఎంతో వాళ్ళ ఛార్జీలు ఎంతో చూసుకున్న తర్వాత మిగిలిన అన్న ఆ సంఘాల వాళ్ళకు మేము రిటర్న్ ఇస్తే వాళ్ళకు ఒక న్యాయం చేసిన వాళ్ళం అవుతామని మేము అనుకుంటున్నాం సార్.
Thanks sister. చూసినాం కదా, వాస్తవానికి గతంలో రెండు మున్సిపల్ ఆడిట్ జరిగింది. ఇప్పుడున్న సమస్యలు మొత్తం క్లోజ్ చేయాలని మేడ్చల్ జిల్లా అధ్యక్షులు చెప్తుంది. మరి 2 మున్సిపల్ డబ్బులు కూడా కలెక్షన్ చేయాలని డిమాండ్ చేస్తుంది. ప్రతి ఒక్క లైక్ చేయండి. నెక్స్ట్.